Hello cricket lovers, teamindia test captain Shubman Gill, cricket god Sachin Tendulkar కుమార్తె సారా టెండూల్కర్ మధ్య ప్రేమాయణం నడుస్తున్నట్లు చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఈ రూమర్స్పై ఇప్పటివరకు అటు సచిన్ టెండూల్కర్ ఫ్యామిలీ కానీ శుభ్మన్ గిల్ కుటుంబం కానీ స్పందించలేదు. అంతేకాకుండా సారా టెండూల్కర్, శుభ్మన్ గిల్ మధ్య ప్రేమాయణం నడుస్తుందనే ఆధారాలు మాత్రం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ప్రైవేట్ కార్యక్రమాల్లో ఈ ఇద్దరు సీక్రెట్గా కలుసుకోవడం, శుభ్మన్ గిల్ సోదరితో సారా టెండూల్కర్ నైట్ పార్టీలకు వెళ్లిన వీడియోలు గిల్, సారా టెండూల్కర్ డేటింగ్ రూమర్స్కు బలాన్ని చేకూర్చాయి. ఎవరితో ప్రేమలో లేరని శుభ్మన్ గిల్ మీడియా ముఖంగా స్పష్టం చేసినా ఈ వార్తలు ఆగడం లేదు. తాజాగా వైరల్ అవుతున్న మరో వీడియో ఈ ఇద్దరి ప్రేమాయణం నిజమే అనే అభిప్రాయం కలిగిస్తోంది. టీమిండియా దిగ్గజ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్కు చెందిన యూవీ can charity నిర్వహించిన కార్యక్రమానికి సచిన్ టెండూల్కర్ కుటుంబం హాజరైంది. యూవీ can charity విరాళాల కోసం నిర్వహించిన ఈ ప్రోగ్రాంకు భారత దిగ్గజ ఆటగాళ్లతో పాటు విరాట్ కోహ్లీ, ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న టీమిండియా ఆటగాళ్లు కూడా హాజరయ్యారు. సచిన్ టెండూల్కర్ ఫ్యామిలీతో పాటు టీమిండియా ఆటగాళ్లు ఒకే వరుసలో కూర్చున్నారు. ఈ క్రమంలో శుభ్మన్ గిల్ సారా టెండూల్కర్ వైపు చూశాడు. కానీ అనూహ్యంగా సారా తల్లి అంజలి అతని వైపు చూడడంతో పక్కనే ఉన్న ravidra jadeja, kl రాహుల్ శుభ్మన్ గిల్ను ఆట పట్టించారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దాంతో మరోసారి శుభ్మన్ గిల్, సారా టెండూల్కర్ డేటింగ్ వార్తలు తెరపైకి వచ్చాయి. గతంలో టీమిండియా ఆడే మ్యాచ్లు కూడా సారా టెండూల్కర్ హాజరైనప్పుడు కూడా ఈ తరహా వార్తలు చర్చనీయాంశంగా మారింది. దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.